ఒక తమ్ముడు మొన్న ఒక పోస్ట్ పెట్టిండంట. ఆయనని కరీంనగర్లో ఉంటాడు. ఆయన పోస్టును పెడితే ఆయన ఇక్క అక్కడికి పోయి పోలీసు వాళ్ళు ఎత్తుకొచ్చి మరీ ఆగం చేసేటువంటి ప్రయత్నం, తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం. ఒక్కసారి అది కూడా మీకు చూపిస్తాను ఆగండి. ఎంత దుర్మార్గంగా తయారయ్యారంటే ఇంకా వీళ్ళు ఏం చేసినా నడుస్తుంది, వీళ్ళు ఎంత దుర్మార్గాలు చేసినా నడుస్తుంది. కానీ మిగతా వాళ్ళు ఎవరన్నా ఏదైనా చిన్న పొరపాటు చేస్తే మాత్రం ఎత్తుకురావడం అమాతం పోయి. నేను వాళ్ళతో వాళ్ళకు కాల్ గిట్ చేసి మాట్లాడతా, ఏం చేస్తా ఉన్నారు ఏంది అనేది. ఇగో ఈ మిత్రుడు ఒకటి వాట్సాప్లో వచ్చిన దాన్ని ఫార్వర్డ్ దాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. ఏమని పెట్టంటే, సోదరుడికి సోదరుని ఎంపీ టికెట్ కోసం రేవంత్ ఇంట్లో ఘర్షణ అయింది. ఇప్పటికే అన్నదమ్ములు అప్పటికే అన్నదమ్ములు పీకల దాకా తాగి ఉండటంతో అదుపు తప్పి గొడవ అయింది. తాగేసిన బీర్ బాటిల్తోని బీర్ బాటిల్తో రేవంత్ తల మీద బాదిన కొండలరెడ్డి, దీంతో రేవంత్ తలకి రక్తసిక్త గాయమైంది. విషయం బయటకు పొక్కితే ఇజ్జత పోతుందని రాత్రికి రాత్రి ఇంటికి డాక్టర్ను పిలిపించుకొని కుట్లు వేయించుకున్న వైనం. రెండు రోజులు బయటకు రాని రేవంత్ రెడ్డి ఇవాళ ప్రెస్ మీట్లో ఫోటోగ్రాఫర్ క్లోజప్ ఫోటోలు తీయడంతో తలపై గాయం బట్టబయలైంది. క్లోజప్ ఫోటోలను బయటికి పో పోవడం మీద సీఎం పిఆర్ఓ మీద గరమైన సీఎం వర్గాలు అని చెప్పేసి వాట్సాప్లో ఒకటి వచ్చింది అని చెప్పేసి ఆయన ఈ ఈ పోస్ట్ని పెట్టిండు. ఈ తమ్ముడు పిట్టల శ్రవణ్ అన్నటువంటి అబ్బాయి పెడితే దీనికి ఫోటో కూడా యాడ్ చేసి పెడితే ఆ ఫోటోని డిలీట్ చేసిరంట. సో దీని మీద కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఈ మళ్ళీ ఈ ఈ పోస్ట్ కూడా ఎంతమందికి రీచ్ కాలే, మొత్తం డెబ్బై ఎనిమిది మందికి మాత్రమే రీచ్ అయింది. కేవలం ఆరుగురు లైకులు కొట్టిరు, ఒక్కరు మాత్రం రీట్వీట్ చేసిరు అంతే. ఇది పెద్దగా ఎక్కడ కూడా పెద్దగా ఇది వైరల్ కాలే. కాకపోతే సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్లలో చాలా వరకు వైరల్ అయింది, అది అయింది. అయితే దీనికంటే ముందు ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఇప్పుడు వాళ్ళకు కొత్తగా ఈ పచ్చ ఏపీలో ఉన్నటువంటి పచ్చ టీడీపీ బ్యాచ్ తోడైంది వీళ్ళకి. సో ఇట్లా మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటే ఇది ఒక రకమైనటువంటి మ్యాటర్ని వీళ్ళు సర్క్యులేట్ చేసారు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఎవరైతే మార్ఫ్ చేసి వేరే కేటీఆర్ ఫోటోలు కావచ్చు, కేసీఆర్ ఫోటోలు కావచ్చు, లేకపోతే కవిత ఫోటోలు కావచ్చు, హరీష్ రావు ఫోటోలు కావచ్చు, ఇట్లా మిగతా వాళ్ళందరినీ మార్ఫ్ చేసినటువంటి ఫోటోలు మార్ఫ్ చేసి సర్క్యులేట్ చేసినటువంటి వాళ్ళ మీద ఎవరి మీద చర్యలు లేవు. అంతెందుకు మా మీద కూడా మీ మా మా పేపర్ క్లిప్నే ఏకంగా పేపర్ క్లిప్నే మార్ఫ్ చేసి కొన్ని అఫీషియల్ హ్యాండిల్స్ ఏవైతే ఈ కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల క్యాంపెయిన్ కోసం వాడుకున్నటువంటి అఫీషియల్ హ్యాండిల్స్లోనే పెట్టి ఫేక్ వార్తలు పెట్టి ప్రచారం చేస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఆమె ఎవరు కాలువ సుజాత అంటే ఆమెకు సోయి ఉందో లేదో, ఆమె ఆడి మనిషా లేకపోతే ఏందో తెలియదు, కానీ ఆమె కూడా ఫేక్ ప్రచారం చేసింది, వాళ్ళ మీద కూడా ఎట్లాంటి చర్యలు లేవు. కానీ ఈ పోస్ట్ పెట్టినందుకు ఈ తమ్ముని మీద ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి సైబర్ క్రైమ్ వాళ్ళు కరీంనగర్ దాకా పోయి, కరీంనగర్లో మానకొండూరులో ఉంటే మానకొండూరు దాకా పోయి కూడా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అంటే ఎంత దుర్మార్గంగా రాజ్యం నడుస్తూ ఉందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకసారి ఫేక్ ఈ మార్ఫింగ్లు తీసి పెడితే టీడీపీ హ్యాండిల్స్ మొత్తం మార్ఫింగ్లే పెడతా ఉంది తెలంగాణకు సంబంధించి, అన్ని మార్ఫింగ్లే. కుక్కకు ఫోటోలు పెడతారు, నక్కకు ఫోటోలు పెడతారు, ఇట్లా మార్ఫింగ్. మరి అట్లాంటి వాళ్ళ మీద ఎవరి మీద కూడా చర్యలు లేవు. కానీ ఈ మ్యాటర్ పెట్టినందుకు ఈయన మీద చర్యలు ఈయన తీసుకొచ్చి అలా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒకసారి తమ్ముడితో కూడా మాట్లాడదాం, మనకు కొంతమంది నెంబర్లు కూడా పంపించారు. హలో,
అన్న నేను శ్రావణ్ని.
తమ్ముడు నమస్తే, నేను శంకర్ని మాట్లాడుతున్నాను, లైవ్లో ఉన్నావు.
అన్న.
ఏమైంది? ఇదేదో పోస్టు ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖు నాడు ఒక పోస్ట్ పెట్టినందుకు నిన్ను అరెస్ట్ చేసిరా? ఇప్పుడు
అవునన్నా.
ఇప్పుడు ఏడ ఉన్నావు నువ్వు?
అంటే అరెస్ట్ అంటే నైటు ఉంచుకొని మళ్ళా మన లీగల్ సెల్ వాళ్ళు చెప్పినాక వదిలిపెట్టిర్రు.
ఆహా,
ఇప్పుడు మళ్ళా టెన్ వరకు ఈ మన సైబర్ క్రైమ్ ఆఫీస్కి రమ్మన్నారు.
ఓకే.
అవునన్నా.
అంటే ఇప్పుడు ఇది ఇందులో నువ్వు క్లియర్గా మెన్షన్ చేసినావు కదా వాట్సాప్ ఫార్వర్డెడ్ అని, మరి అది మెన్షన్ చేసినాక కూడా ఎందుకు ఎందుకు నిన్ను విచారణకు రమ్మని చెప్తా ఉన్నారు?
అవునన్నా. నేను కూడా అదే ఫార్వర్డ్ చేసిన అంటే లేదు అది మేము ఎంక్వైరీ చేస్తే అది నువ్వే క్రియేట్ చేసి ఇచ్చినట్టు అది పోస్ట్ చేసినట్టు వచ్చింది అని అంటారు.
అంటే ఇప్పుడు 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 సపోజ్ ఒకవేళ నువ్వు నువ్వు మార్ఫీ చేసినావు అనుకో, మరి దీంతో పాటు ఇంకా చాలా మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు అయినాయి కదా, వాళ్ళని ఎవరన్నా అరెస్ట్ చేసిరా?
సరే ఎవరు చేయలేదన్న.
మిమ్మల్ని మాత్రం చేసిర్రు. మీది ఏ ఊరు?
మాది మానకొండూరు నియోజకవర్గం పచ్చునూరు గ్రామం.
మానకొండ. ఆడదానికి వచ్చిర్రా? మీ ఊళ్ళో దానికి వచ్చిర్రా పోలీసు వాళ్ళు?
మా విలేజ్కి వచ్చిర్రు అన్న.
ఓకే, ఊళ్ళో దానికి వచ్చిర్రు.
విలేజ్కి వచ్చి మేము ఫ్రెండ్స్ ఇట్లా మన ఒక టెంపుల్ దగ్గర ఉంటే లొకేషన్ ద్వారా వచ్చి తీసుకుని వచ్చారు హైదరాబాద్కి.
ఆహా, అంటే నీ ఫోన్ ట్యాప్ చేసుకుంటా నీ ఫోన్ ఏడ ఉందో చూసుకుంటా ఆడికి వచ్చిర్రు అనమాట.
అవును.
ఇప్పుడు ఏడ పోతున్నావు మరి? పిఎస్ పోతున్నావు మళ్ళా?
అన్న దగ్గరనే ఉన్నాం, సైబర్ క్రైమ్ ఆఫీస్ దగ్గర,
అచ్చా, నాంపల్లి సైబర్ క్రైమా?
బషీర్ బాబు దగ్గర.
ఓకే ఓకే,
వీళ్ళు సార్ వాళ్ళు టెన్ వరకు వస్తా అన్నారు.
ఆహా, సరే సరే, okay okay brother, okay, right right, వెళ్ళండి, ఏం కాదు.
అవును. ఓకే, thank అన్న
పోలీసు వాళ్ళు సహకరించండి. అట్లనే మిగతా వాటి మీద గురించి కూడా మనం మాట్లాడదాం కానీ. Okay, right right right.
thank you అన్న.
So ఇట్లా ఉంది. అంటే వాళ్ళు చేసిన దానికి సంబంధించి ఏమో ఎక్కడ కూడా చిన్న కేసులు కావు. అంతవరకు ఎందుకు నా మీద మర్డర్ అటాక్ అటాక్ చేస్తేనే, మన మీద అటెంప్ట్ మర్డర్ అటాక్ చేస్తేనే ఇప్పటిదాకా ఆ సెక్షన్లే నమోదు చేయలే, ఇప్పటిదాకా ఆ సెక్షన్లే నమోదు చేయాలి. రివర్స్కి వెళ్ళి మా మీదే తప్పుడు ప్రచారం. అసలు దీని వెనుక ఎవడుందని చెప్తే ఇప్పటిదాకా కనీసం పోలీసు వాళ్ళకైతే నోట్ల నుంచి మాటనే వస్తలేదు. మరి ఏం చేస్తారో చూడాలి. అసలు ఇందులో ఒక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, నేను ప్రధాన బాధితుణ్ణి. ఏది మా అటాక్లో ఇప్పటిదాకా నా స్టేట్మెంటే రికార్డ్ చేసుకోలే పోలీసు వాళ్ళు. అంటే పోలీసు వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఎంత అద్భుతంగా పనిచేస్తూ ఉందో మీరే అర్థం చేసుకోండి ప్రజలారా. ఇప్పుడు ఎవరైతే నేను బాధితునున్నానో నా స్టేట్మెంటే ఇప్పటిదాకా రికార్డ్ చేసుకోలే, నా సంతకం కూడా ఎక్కడ దాకా తీసుకోలే. అంటే పోలీసు వ్యవస్థ ఈ కేసు మొత్తానికే మర్చిపోయింది. రాష్ట్రం మొత్తంలో అలజడి సృష్టించినటువంటి ఈ కేసుని మొత్తానికే మర్చిపోయింది. డీజీపీ గారు అసలు ఈ రాష్ట్రానికి ఉన్నారో లేరో కూడా తెలియదు. అసలు డీజీపీ పేరు కూడా పది చాలా నాకు తెలిసి చాలా వరకు ఎవరికి తెలియదు.
మరి డీజీపీ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎల్బీ నగర్ ఏసీపీ గారు ఏం చేస్తూ ఉన్నారు? పోలీసు వ్యవస్థ రాత్రి ఆ రోజు రాత్రి ఒకటి గంటలకు రెండు గంటలకు వచ్చినటువంటి సిఐ గారు ఇప్పటిదాకా ఎందుకు మరి దీని మీద కనీసము ముందడుగు వేయడం లేదు? ఆ దొరికినటువంటి ఇద్దరు అమ్మాయిలు ఎవరు, ఏ ఊరు, ఏంది కథ వాళ్ళది, ఎందుకు వచ్చిరు ఆడికి, నా ఆఫీస్ దగ్గరకు వచ్చి ఎందుకు రెక్కి చేసిరు? దొరికినటువంటి ఐదారు దున్నపోతులను తీసుకుపోయి స్టేషన్లో పెట్టి మేపుతా ఉన్నారా? ఏం జరుగుతూ ఉంది అనేది ఇప్పటిదాకా తెలియదు. సో కాబట్టి ఇట్లే అటెంప్ట్ మర్డర్ కే మర్డర్ ప్లాన్ చేస్తేనే వాళ్ళు కేసులు పెడతలేరు, అరెస్ట్ చేస్తలేరు. ఇక ఇట్లాంటి పోస్టుల విషయంలో ఇంకా ఎంత దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నారో మీరు చూడండి. అదే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు పోస్టులు చేస్తే వాళ్ళు ఎన్ని బూతులు తిట్టినా, ఎంత ఫేక్ పెట్టినా, కొన్ని విజయ్ విజేందర్ రెడ్డి ఎవడో ఇద్దరు ముగ్గురు ఫేక్ అకౌంట్లు ఉంటాయి, వాళ్ళైతే పొద్దుగా లేస్తే ఫేక్ పెట్టడమే, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు ఉండవు. ఎక్కడ ఓరు బిడ్డ, మీరు అందరి బుక్ మార్క్ చేసి పెడతా ఉన్నాం, ప్రతి ఒక్కరిని బుక్ మార్క్ చేసి పెడతా ఉన్నాం. ఒక టర్మ్ వస్తుంది, రిటర్న్ గిఫ్ట్లు తప్పకుండా ఉంటాయి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. సో కాబట్టి మిత్రులారా, ఈ విధమైనటువంటి దుర్మార్గాలు ఇలా కొనసాగుతూ ఉన్నాయి. కొడంగల్లోనేమో అట్లా, ఇక కరీంనగర్లో కూడా ఏరి ఏరి మరీ పెడతా ఉన్నారంట కేసులు, ఇళ్ళకు దూరి మరీ తీసుకొస్తా ఉన్నారంట. మొత్తం పోలీసుల రాజ్యం, రౌడీ రాజ్యం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఆలోచన చేసుకోవాలి.